హోలీ పండుగ అంటే దేశవ్యాప్తంగా జరుపుకునే పండగ. ఈ పండుగ కులాలకు మతాలకు అతీతంగా జరుపుకుంటారు. చిన్న పెద్ద అని తేడా లేకుండా రంగులు పూసుకుంటూ జరుపుకుంటారు. ఈ పండుగ ఎలా మొదలైందో, ఎందుకు ఈ పండుగ జరుపుకుంటారో, అదేవిధంగా భోగి అని మంటలు ఎందుకు వేస్తారో ఇప్పుడు చూద్దాం. హోలీ పండుగ పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణమి నాడు జరుపుకుంటారు. ఈ పౌర్ణమిని హోళికా పౌర్ణమి అని కూడా అంటారు. పురాణాల ప్రకారం వైష్ణవ పురాణాలను అనుసరించి కృతయుగంలో రాక్షసులకు రాజైన హిరణ్యకశిపుడు చాలా కాలం తపస్సు చేసి తనను చంపడం ఎవరికి సాధ్యం కాకూడదని బ్రహ్మదేవుని నుంచి వరం పొందుతాడు. మనుషుల వలన కానీ, జంతువుల వలన కానీ, పగలు రాత్రి సమయాలలో కానీ, ఇంటి లోపల కానీ, బయట కానీ, ఆకాశంలో కానీ, నేలపైన కానీ, అస్త్రములు శస్త్రములచే కానీ చావు లేకుండా వరాన్ని కోరగా అందుకు బ్రహ్మదేవుడు అంగీకరించి రాక్షసరాజు అయిన హిరణ్యకశిపుడికి కోరుకున్న వరాన్ని ప్రసాదిస్తాడు. తాను సంపాదించుకున్న వరం చేత ముల్లోకాలను జయిస్తాడు. ప్రజలను కూడా మీరు దేవుణ్ణి ఆరాధించటం మానేసి నన్ను మాత్రమే పూజించాలి అని చెప్తాడు. హిరణ్యకశిపుడి మాటను ఎవ్వరు కూడా ధిక్కరించలేక ప్రజలందరూ అతని రూపాన్ని పూజించి అతని నామాన్ని జపించేవాళ్ళు. ఇక హిరణ్యకశిపుడు ఇంత దురహంకారంగా ఉంటే అతని కుమారుడు ప్రహ్లాదుడు మాత్రం తండ్రి రాక్షసత్వానికి వ్యతిరేకంగా శ్రీ మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో పూజిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న హిరణ్యకశిపుడు శ్రీ మహావిష్ణువును పూజించవద్దని ప్రహ్లాదుడిని ఎన్నిసార్లు హెచ్చరించినా కానీ వినకపోవడంతో తనకు చాలా కోపం వచ్చింది. అయితే ప్రహ్లాదుడిని సంహరించాలని పూనుకుంటాడు. ఈ క్రమంలోనే మొదట ప్రహ్లాదుడి నోటిలో విషం పోయగా అది అమృతంగా మారుతుంది. ఆ తర్వాత మరో పథకం ద్వారా ఏనుగులతో తొక్కించేందుకు ప్రయత్నించగా అతనికి ఎటువంటి హాని జరగదు. ఇంకా పాములతో కరిపిస్తాడు. ఎత్తైన కొండ మీద నుండి లోయలో పడవేస్తాడు. అయినా ప్రహ్లాదుడికి ఏమీ కాదు. ఇలా ఎన్నిసార్లు ప్రయత్నించినా కూడా ప్రహ్లాదుడికి ఎలాంటి హాని జరగదు. చివరకు హిరణ్యకశిపుడి చెల్లెలు అయిన హోళిక ఆమెకు లభించిన వరం ప్రకారం ఆమెను అగ్ని ఏమి చేయలేదు. చెల్లెలు అయిన హోళిక ఒడిలో ప్రహ్లాదుడిని కూర్చోబెట్టుకొని మంటల్లోకి వెళ్ళమని ఆజ్ఞాపించగా అప్పుడు ప్రహ్లాదుడు తాను పూజించే శ్రీ మహావిష్ణువు మీద నమ్మకంతో హోళిక ఒడిలో చితిలో కూర్చుంటాడు. అయితే ఆ సమయంలో హాని జరగకుండా హోళిక కప్పుకున్న దుప్పటి తొలగిపోయి ప్రహ్లాదుడిని రక్షించగా క్రూరమైన ఆలోచన చేసిన హోళిక ఆ మంటల్లోని సజీవ దహనం గావించబడుతుంది. ఎందుకంటే తనకు ఉన్న వరం ఏమనగా తాను ఒంటరిగా వెళ్ళినప్పుడు మాత్రమే తనకు ఏమీ జరగదు, కానీ తను ప్రహ్లాదుడితో వెళ్తుంది కదా, అందుకే ఆమె మంటల్లో కాలిపోతుంది. ఇలా హోళిక సంహారానికి గుర్తుగా హోలీ పండుగను జరుపుకుంటారు. తరువాత భగవంతుడు అయిన మహావిష్ణువు హిరణ్యకశిపుడిని సంహరించేందుకు గాను నరసింహ అవతారం ఎత్తుతాడు. సగం మనిషి సగం సింహంగా వచ్చి సంధ్యా సమయంలో అనగా పగలు రాత్రి కాని సమయంలో ఇంటి లోపల లేదా ఇంటి బయట కాకుండా గుమ్మం మీద తన ఒడిలో కూర్చోబెట్టుకుని హిరణ్యకశిపుడిని సంహరించి వేయడం జరుగుతుంది. అయితే హోలీ వెనుక మరో కథ కూడా ప్రచారంలో ఉంది. శ్రీకృష్ణుడు తాను నల్లవాడినని రాధ చిలిపిగా వెక్కిరించడంతో కృష్ణుడు ఈ విషయాన్ని తల్లికి చెప్పగా ఆమె రాధకు రంగులు పూయాలని చెబుతుంది. కృష్ణుడు గోపికలు రాధతో కలిసి ప్రేమతో ఈ రంగుల ఉత్సవం జరుపుకోవడం జరుగుతుంది. అది హోలీగా ప్రసిద్ధి చెందింది. ఈ పండుగను ప్రేమను తెలిపే వసంత ఋతువులో జరుపుకోవడానికి రాధాకృష్ణుల కథను కూడా ఒకటిగా చెబుతారు. హోలీ పుట్టుక వివరాల గురించి మరో కథ కూడా ప్రచారంలో ఉంది. పార్వతీదేవి శివుడిని వివాహం చేసుకోవడానికి సహాయంగా ప్రేమదేవుడు అయిన మన్మధుడిని శివుని తపస్సు భంగపరచమని కోరగా అప్పుడు మన్మధుడు శివునిపై పూల బాణాన్ని వేస్తాడు. అందుకు కోపగించుకున్న శివుడు మన్మధుడి శరీరాన్ని నాశనం చేస్తాడు. తర్వాత శివుడు తన త్రినేత్రాన్ని తెరిచి కామదేవుని శరీరాన్ని బూడిద చేస్తాడు. ఆ తర్వాత కామదేవుని యొక్క భార్య రతీదేవి కోరిక మేరకు శివుడు కామదేవుణ్ణి మరల బ్రతికిస్తాడు. శివుడు అనుగ్రహించి శరీరం లేకుండా మానసికంగా బ్రతికే వరాన్ని పాల్గొన శుద్ధ పౌర్ణమి నాడు ప్రసాదిస్తాడు. కాబట్టి కాముడు తిరిగి బ్రతికిన రోజు కావటంతో కాముని పున్నంగా పిలుస్తారు. అలా కోరికల దహింపజేసిన రోజు కావటం వల్ల ఆ రోజు కామదహనం పేరుతో మన్మధుడి బొమ్మను గడ్డితో చేసి తగలబెడతారు. ఇలా ఇక హోలీ చేసుకోవడానికి శాస్త్రీయ కారణాలు. వసంతకాలంలో వాతావరణం చలి నుండి వేడికి మారుతుంది. దీనివల్ల జ్వరం, జలుబు, దగ్గు వంటి వ్యాధులు ప్రబలుతాయి. కాబట్టి కొన్ని ఔషధ మొక్కల నుంచి తయారు చేసిన సహజమైన రంగులు కలిపిన నీటిని చల్లుకోవడం వలన ఈ వ్యాధులు వ్యాప్తి చెందడం ఆగుతుంది అనేది ఒక వాదన. కుంకుమ, పసుపు, బిల్వాలను ఉపయోగించి ఆయుర్వేదిక వైద్యులు ఔషధ వనమూలికలను తయారు చేస్తారు. తడి రంగుల కోసం మోదుగ పువ్వులను రాత్రి అంతా మరిగించి అవి పసుపు రంగులోకి మారేంత వరకు ఉంచుతారు. అది ఔషధ లక్షణాలు కలిగి ఉంటుంది. అందుకని సహజమైన రంగులను చల్లుకోవడం వల్ల ఔషధంగాని పనిచేస్తుంది అని అర్థం.